వైఎస్ రాజశేఖర రెడ్డిని కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకుంటుందా? తాజాగా వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన నేపథ్యంలో ఆ తర్వాత జరిగిన పరిణామాలు, అక్కడ చేసిన వ్యాఖ్యలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఇదే చర్చ అయితే నడుస్తోంది. దాదాపుగా కాంగ్రెస్తోనే ఆయన ప్రస్థానం, కాంగ్రెస్లో ఉండగానే ఆయన మరణించిన నేపథ్యంలో దాదాపు ఒక మూడున్నర దశాబ్దాల అనుబంధాన్ని అయితే పెనవేసుకున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా కానీ, కాంగ్రెస్ మనిషిగా కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా కానీ ఇలాగా. మరి వైఎస్ఆర్ కొత్తగా కాంగ్రెస్ పార్టీని సొంతం చేసుకోవడం ఏంటి వైఎస్ఆర్ని అంటే, ఆయన వైఎస్ఆర్ మనిషే. ఎందుకంటే చనిపోయే వరకు ముఖ్యమంత్రిగా కూడా ఆయన కాంగ్రెస్లోనే ఉన్నారు కాబట్టి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే వైఎస్ఆర్ మరణం తర్వాత కుటుంబంతో వచ్చిన రాజకీయ విభేదాలు, వైఎస్ఆర్ కుటుంబం వేరు కావడం, ఫలితంగా ఏపీలో కాంగ్రెస్ ఓటు బ్యాంకు చెల్లా చెదరైపోవడం, వైసీపీకి మొత్తం గంపగుత్తుగా ఆ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ అనేది వెళ్ళిపోవడం. సో ఆంధ్రప్రదేశ్లో అయితే కాంగ్రెస్ పార్టీ ఇబ్బందుల్లో పడింది. కానీ తెలంగాణలో చూస్తే ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలో కూడా వైఎస్ఆర్కి చాలామంది అనుచరులు ఉన్నారు, అనేక మంది ఇప్పటికీ వైఎస్ఆర్ అభిమానులు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యింది ఆ తెలంగాణలో అంటే ఎన్నో ఫ్యాక్టర్లో వైఎస్ఆర్ ఫ్యాక్టర్ కూడా ఒకటి అనేది ఇక్కడ పూర్తిగా వైఎస్ఆర్ వల్ల అనేది కాదు. అయినా సరే ఒక బలమైన సామాజిక వర్గాన్ని ఆకట్టుకోవడానికి వైఎస్ఆర్ జయంతులు, వర్ధంతులు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఘనంగా నిర్వహిస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అది బాగా ఎక్కువైంది. ఇప్పుడు ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్కి కూడా పూర్వ వైభవం దక్కాల్సి ఉంది. పైగా ఇప్పుడు పీసీసీ చీఫ్గా స్వయంగా ఆయన కుమార్తె షర్మిల కొనసాగుతున్నారు. నిజంగా తెలంగాణలో వైఎస్ఆర్కి ఆ మాత్రం ప్రాబల్యం అది ఇంకా ఉండుంటే మొన్న వైఎస్ఆర్టీపీ పెట్టినప్పుడే ఆ క్రెడిట్ ఆమె వైపుకి వచ్చి ఉండేది. కానీ కనీసం ఆమె పోటీకి దిగడానికి కూడా సహకరించలేదు. ఈ లోపులోనే పార్టీని విలీనం చేసేశారు. పాదయాత్రలే చేశారు కానీ ఏ స్థాయిలో ఆదరణ వచ్చింది వైఎస్ఆర్ పేరు చెప్పుకుని రాజకీయాల్లోకి వెళ్తే అని స్వయంగా చూసేశారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలో ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్ని తన మనిషిగా చెప్పుకుంటోంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ మనిషిగా చెప్పుకుంటోంది. మరొకసారి అది ఆంధ్రాలో ఎంతవరకు కలిసి వస్తుంది అనేది ఇక్కడ ఒక చర్చ అయితే మొదలైంది. గత ఏడాది ఏపీలో వైఎస్ఆర్ పేరుతో భారీ ఎత్తున ఒక సభ అయితే జరిగింది. దానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలాగ చాలామంది ఇతర మంత్రులు, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళందరూ హాజరయ్యారు. ఈ ఏడాది తెలంగాణలో చేశారు. ఏపీ నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు దానికి అటెండ్ అయ్యారు. పీసీసీ చీఫ్గా ఉన్న వైఎస్ షర్మిల, కీలక నేతలు, అలాగే రఘురామరెడ్డి, మాజీ మంత్రి, కేంద్ర మాజీ మంత్రిగా పనిచేసిన పల్లం రాజు, ఇలాంటి వాళ్ళందరూ, కేవీపీ రామచంద్రరావు గారు ఎలాగే ఆయన వెంటే ఉంటారు కాబట్టి వీళ్ళందరూ హాజరయ్యారు. అయితే వైఎస్ఆర్ అంటేనే కాంగ్రెస్ మనిషి అనేది, అందుకే జయంతులు వర్ధంతులు చేసే సమయంలో ఈ తరానికి మరోమారు గట్టిగా చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది అనేది. ఏపీలో చూస్తే వైఎస్ఆర్ కుమార్తె షర్మిల చేతి కాంగ్రెస్ పగ్గాలు అయితే అప్పగించారు. కాకపోతే ఎంతవరకు వైఎస్ఆర్ పేరు చెప్పుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చే విషయంలో షర్మిల సక్సెస్ అవుతారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇప్పటికే కొంతమంది వ్యూహకర్తలు, రాజకీయ వ్యూహకర్తలు షర్మిలతో మాట్లాడినప్పుడు రేవంత్ రెడ్డితో ఎక్కడ సభ పెట్టాలి, రాహుల్ గాంధీతో ఎక్కడ సభ పెట్టాలి, అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలక నేతలు ఎవరైతే ఉన్నారో ప్రియాంక గాంధీ ఇలాంటి వాళ్ళతో ఎక్కడ సభలు పెట్టాలని వ్యూహకర్తలు ఇప్పటికే చెప్తున్నారు. కాకపోతే ఆ దిశగా ఇంకా అడుగులు వేయడంలో సక్సెస్ అవ్వట్లేదు షర్మిల. అలాగే వైసీపీలో ఉన్న కాంగ్రెస్ నాయకులను కూడా తమ వైపుకు తెచ్చే ప్రయత్నంలో కూడా షర్మిల అడుగులు ఇంకా సక్సెస్ కాలేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ పేరైతే వాడుతున్నారు. వైఎస్ఆర్ పేరును ఉపయోగించుకొని మరొకసారి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ, ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్ సక్సెస్ఫుల్గానే ఉందని చెప్పాలి, అధికారంలో ఉంది కాబట్టి. ఏపీలో కూడా అధికారంలోకి రావాలనుకుంటున్న ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయి అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.